China అమెరికాకి వార్నింగ్ ఇచ్చింది. తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం అమెరికాకి లేదు అని చెప్పి చైనా విదేశాంగ శాఖ అమెరికాకి ఒక గట్టి మెసేజ్ని పంపింది. దీనికి సంబంధించిన విషయాలకు వస్తే టిబెట్ సంబంధించినటువంటి మానవ హక్కుల విషయాల్లో చైనా అనేక ఉల్లంఘనలకు పాల్పడుతోంది అన్నటువంటి విషయాన్ని ఉటంకిస్తూ ఆ దేశానికి చెందిన అధికారులపై అమెరికా మంగళవారం నుంచి వీసాకు సంబంధించిన ఆంక్షలు విధించడం జరిగింది. అయితే దీనిపై చైనా విదేశాంగ శాఖ స్పందిస్తూ అమెరికా టిబెట్కు సంబంధించి ఎటువంటి హక్కులు లేవని, దానికి సంబంధించి మానవ హక్కుల ఉల్లంఘన ఎటువంటి జరగట్లేదని, దీని విషయంలో అమెరికా ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అన్నట్టుగా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకో పక్క చూస్తే టిబెట్ ఎప్పటి నుంచో భారత్ వైపు చూస్తూ భారత్ సహాయం కోరుకుంటోంది, భారత ఆర్మీ రక్షణ కావాలి మాకు అన్నటువంటి విషయాన్ని కూడా టిబెట్ పీఠాధిపతి దలైలామా భారత్కి ఎప్పటి నుంచో చెప్పి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం భారత్కి చెక్ పెట్టాలన్నటువంటి ఒక ఉద్దేశంతో చైనా అమెరికా విషయంలో తలదూర్చడం జరుగుతుంది. అక్కడ మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నాయని, అక్కడ ఏది సరిగ్గా జరగట్లేదని అమెరికా చాలా రోజుల నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ వస్తుంది. అలాగే భారత్ రక్షణలో ఉన్నటువంటి దలైలామా కూడా టిబెట్ మీద చైనా పెత్తనం ఎక్కువైంది, చైనా కమ్యూనిస్ట్ భావజాలాన్నంతా టిబెట్ మీద రుద్దాలనుకుంటోంది, ఆధ్యాత్మికంగా టిబెట్ని అణిచివేద్దామని చూస్తోంది, టిబెట్కున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను చైనా పట్టించుకోవట్లేదు, విలువ ఇవ్వట్లేదు పాలకులు అన్నటువంటి విషయాన్ని దలైలామా పలు అంతర్జాతీయ వేదికలపై కూడా తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారత్కి చైనాకి ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక విషయాల్లో చైనా వెనక్కి తగ్గుతున్నట్టు కనిపిస్తున్నా సరే వెనక వేరే బ్యాక్గ్రౌండ్తో వివిధ అంశాలపై స్పందించడం, వాటికి సంబంధించి కార్యాచరణ రూపొందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు దీనికి సంబంధించి అమెరికా చేసినటువంటి వీసా వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉటంకిస్తూ టిబెటియన్ అటానమస్ రీజియన్ TARలో ఇతరుల జోక్యాన్ని బీజింగ్ ఎంత మాత్రం అంగీకరించదు, దీనిలో మిగతా దేశాల వాళ్ళెవరు తలదూర్చొద్దు, ఇది మా అంతర్గత వ్యవహారం, మేము టిబెట్ చూసుకుంటాం అన్నట్టు విధంగా చైనా ప్రవర్తిస్తూ అమెరికాకి వార్నింగ్ ఇవ్వడం అనేది జరిగింది. ఏది ఏమైనా టిబెట్లో ఉన్నటువంటి శాంతి పరిస్థితులకు చెక్కు చెదరకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి అటు టిబెట్ వాసులను కూడా కోరడం అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి అంతర్జాతీయంగా చైనా ఏకాకి అయ్యి ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇలాంటి విషయాలపై స్పందిస్తుందని చెప్పి అనేక మంది విశ్లేషకుల అంచనా.